నమస్కారం, welcome to JPTV news. Wanaparthy జిల్లా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన టి.బి యూనిట్ను మంగళవారం జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే టి.బి రోగులకు టి.బి రోగం గురించి పూర్తిగా వివరించాలని, ఆసుపత్రికి వచ్చే ప్రతి రోగికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు తెలిపారు. ఈ కార్యక్రమంలో DM and HO Srinivasulu, Ravishankar, ఆసుపత్రి సూపరింటెండెంట్ సురేష్, ఆర్ఎంఓ చైతన్య పాల్గొన్నారు.
Come. Okay, నాకు ఈరోజు fasting, so I will not have.
All drugs are sensitive, madam. In this patient.
So then what will you give as treatment then?
Isoniazid, rifampicin, pyrazinamide. Same లేదు మేడం. స్టార్టింగ్ 15 days వరకు యాక్చువల్లీ సివియర్గా ఉంటుంది, so that we are giving pantoprazole.
You give attendants also to that all extra amount you can take and patient ఇవ్వండి. ఇక్కడే మంచిగా చూస్తారు. ఇంకా ఎక్కడైనా ఏ ఆర్ఎంపీ దగ్గర, ఏ ప్రైవేట్ డాక్టర్కి వెళ్ళకాకుండా ఇక్కడే ఉండండి. మీ కొడుకు ఎంత పెద్ద?
వనపర్తి జిల్లా కేంద్రంలోని హిందూ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం లోక్సభ ఎన్నికల దృష్ట్యా జిల్లా పోలీసు అధికారులకు, సిబ్బందికి మరియు ప్రత్యేక సాయుధ బలగాల సిబ్బందికి బందోబస్తుపై జిల్లా ఎస్పీ అపూర్వారావు ప్రత్యేక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వనపర్తి జిల్లాలోని 14 మండలాలలో లోక్సభ ఎన్నికల పోలింగ్ కేంద్రాలు 539 ఉన్నాయని, వాటిలో 62 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వనపర్తి జిల్లాలో పోలీసు అధికారులు, సిబ్బంది 1306 మంది విధులకు హాజరవుతున్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మంగళవారం వనపర్తి పట్టణంలోని జమ్మిచెట్టు నుంచి రామాలయం వరకు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సతీమణి సింగిరెడ్డి వాసంతి పాదయాత్ర నిర్వహించి టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పోతుగంటి రాములును గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రమేష్ గౌడ్, కౌన్సిలర్లు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, ఆవుల రమేష్, నందిమల్ల భువనేశ్వరి, పార్వతమ్మ, ఇందిరమ్మ, కమలమ్మ, తిరుమల్, పాకనాటి కృష్ణ, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా ఆసుపత్రిలో మహిళా క్యాన్సర్ నిర్ధారణ కేంద్రాన్ని DM and HO Srinivasulu ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో programme officer Ravishankar, doctor Suresh, doctor Chaitanya Shankar పాల్గొన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో మంగళవారం పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పట్టణంలోని పలు కూడళ్ల వెంబడి బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం బీజేపీ ఎంపీ అభ్యర్థి బంగారు శృతి రోడ్ షోలో పాల్గొనడం జరిగింది.
बहन जी आप जीतने के बाद मैं उस शोభ యాత్ర में జరూర్ ఆऊंगा అని, మీరు గెలిచిన తర్వాత మీరు తీసే ర్యాలీకి నేను తప్పకుండా వస్తాను అని. సో ఈ వనపర్తికి ఆయన రాజాసింగ్ అన్నగారు కంపల్సరిగా వస్తారు, మనం తీసుకొస్తాం కూడా. ఈరోజు ఎన్నికల్లో ప్రచారమైన ఆఖరి రోజు, లాస్ట్ డే. మనము ఈ 15 రోజుల యుద్ధాన్ని ఈరోజు 5 గంటలో ముగిస్తున్నాం. కానీ ఇంకొక పెద్ద యుద్ధం ఏప్రిల్ 11వ తేదీన మనమందరము సైనికుల్లాగా ఏప్రిల్ 11వ తేదీన ఎక్కువ శాతం ఓటింగ్ చేయించి కమలం గుర్తుకి ఓటు వేయించాల. మీరు ఓటు వేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, లేదు మీరు వనపర్తికి ఓటు వేస్తున్నారు, దేశ సురక్షిత గురించి ఓటు వేస్తున్నారు, మరియు నరేంద్ర మోదీ గారి గురించి ఓటు వేస్తున్నారని మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు ఎలా అయినా కానీ మోదీ గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు. కానీ మనము ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ వాళ్ళు మరియు వనపర్తి టౌన్ వాళ్ళు నరేంద్ర మోదీకి గిఫ్ట్ ఇవ్వాలంటే ఇక్కడ నుండి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వెళ్ళాలి. ఇక్కడ నుండి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వెళ్తే మనం అనుకున్నవి, మన ప్రణాళికలో ఉన్నవి అన్నీ సాధిస్తాం. మాచర్ల రైల్వే లైన్ మరియు జడ్చర్ల నుండి నంద్యాల వెళ్ళే రైల్వే లైన్. ఈ ప్రాంతానికి రహదారి లేదు, హైవే లేదు. పక్క నుండి పోతుంది కానీ హైవే లోపటి వరకు రాలేదు. ఒక రహదారి కావాలి మన కాన్స్టిట్యున్సీలో. కల్వకుర్తి నుండి నంద్యాల వరకు సోమశిల సిద్ధేశ్వర్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం చేయిస్తాను. ఇవి 3 మేజర్ ప్రాజెక్ట్స్ నాగర్ కర్నూలు పార్లమెంట్లో. ఇవి 3 ఇనాగ్రేషన్ చేయడానికి ఎవరు వస్తారు అని అంటే నరేంద్ర మోదీ గారు మన గడ్డ నా వనపర్తికి వచ్చి ఇవి ఇనాగ్రేషన్ చేస్తారు.
గోపాల్పేట మండలం ఏదులా గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాములు మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత వస్తుంది? 1000 వస్తుంది. రేపు వచ్చే నెల 2000 వస్తుంది. ఎవరు ఇస్తున్నారు? మన కేసీఆర్ ఇస్తున్నాడు. పేరు పేరు ఏం పేరు?
గోపాల్పేట మండలం ఏదులా గ్రామం ఈవో మోహితిరెడ్డి రైతు సమగ్ర సర్వే చేపట్టడం జరిగింది. ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.